ఆన్ చేశారు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలకి ఆద్యం పోసేటువంటి తెలంగాణ గాన మాధుర్యం, తెలంగాణకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు మనం చూస్తే, మరి ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం నుండి నేటి వరకు ముందు కూడా తెలంగాణలో అనేకమైనటువంటి సాయుధ పోరాటాలు, మరి అలాగే ఉద్యమాలు జరిగినటువంటి గడ్డ అయినటువంటి తెలంగాణ. మరి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు చాలా భిన్నంగా ఉంటాయి. ఇక్కడ ప్రేమ అభిమానాలు ఎక్కువ ఉంటాయి. మరి మనము మనుషులను ఎలా ప్రేమిస్తాము, భూదేవిని కూడా అలాగే, భూమిని కూడా అలాగే ప్రేమించేటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తులు కలిగినటువంటి మహత్తరమైనటువంటి గడ్డ ఏదన్నా మన భారతదేశంలో ఉందంటే తెలంగాణనే మరి ముఖ్యంగా అని చెప్పుకోవచ్చు. మరి ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, మరి తెలంగాణ ఏర్పడక ముందు మరి ఒకసారి బ్రిటిష్ కాలంలో ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ నవాబుల పరిపాలన ఉన్నటువంటిది. మరి భారతదేశం అంతా కూడా వివిధ రాష్ట్రాలుగా, వివిధ ప్రాంతాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, వివిధ సామంత రాజ్యాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి తెలంగాణలో కూడా మరి ఆ విధంగానే ఒక రాజ్యం అనేటువంటిది నవాబు పరిపాలన ఉస్మాన్ అలీ ఖాన్ గారి యొక్క వాళ్ళ వారసత్వంగా మరి ఇక్కడ కూడా ఉన్నటువంటిది. మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భూములకి శిస్తు కట్టాల్సినటువంటి పరిస్థితులు, మరి భూమి కౌలుకు చేసుకునేటువంటి పరిస్థితి, మరి ఆ కౌలు నుండి కుటుంబాన్ని సాకుండే పరిస్థితి, ఉన్నటువంటి దాదాపు సంవత్సరానికి ఒక పంట రెండు పంటలు వస్తే అంతా కూడా వాళ్ళకి శిస్తు రూపంలో కట్టేటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళకి పండించుకునేటువంటి పంటని దా దారుణంగా కిరాతకంగా తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లో ఎదుర్కొన్నటువంటి గొప్ప నాయకురాలు, బహుజన నాయకురాలు ఎవరన్నా ఉన్నారంటే చిట్యాల ఐలమ్మ గారు, చాకలి ఐలమ్మ గారు. మరి ఇలాంటి వారి యొక్క ఆలోచన విధానం, మరి భూస్వామ్యుల పోరాటంలో అనేకమైనటువంటి సంస్కరణలు చేసినటువంటిది. మరి ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరి ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించినటువంటి అవిభక్తములుగా విడిపోయినటువంటి ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి రాష్ట్రాల్లో చాకలి ఐలమ్మ గారిని చాలా గౌరవంగా తమ ఇంటి ఆడపడుచుగా కొలిచేటువంటిది. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి మరి ఆమె జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, చాలా ఘనంగా జరుపుకునే మన రాష్ట్ర పండుగగా జరుపుకునేటువంటిది. నిన్ననే ఆమె యొక్క జయంతి కూడా జరిగింది. మరి అసలు సిసలైనటువంటి ఈ యొక్క చిట్యాల ఐలమ్మ గారి యొక్క వారసులు అనేటువంటి వారిని మన ప్రభుత్వాలు కావచ్చు, మన సంఘాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు కావచ్చు, ఆయన ఫోటో పెట్టుకొని మనము ఆయన కీర్తిస్తున్నాం, ఆయన చేసినటువంటి మహత్తరమైనటువంటి పనులు చెప్తున్నాం.
పని అయిపోతానే ఎవరు పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్రతుకులు ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడే చందంగా వాళ్ళ వృత్తికే ఇళ్ళల్లో పాచి పని పని చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వారికి ప్రభుత్వం మేము అండదండ అందిస్తున్నాము, ప్రభుత్వాలు మేము వాళ్ళకి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నాము అని చెప్తున్నారు. ప్రభుత్వానికి తెలుసో తెలియదో మనకు తెలియదు. మరి వారి అసలు సిసలైనటువంటి వారసులతో ఒకసారి మాట్లాడదాము, వాళ్ళ స్థితిగతులు ఒకసారి కనుక్కుందాం. మరి వాళ్ళకి ప్రభుత్వం నుండి ఎటువంటి ఆదరణ కావాలి, వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయబోతారు, ఆ చాకలి ఐలమ్మ గారి యొక్క సారాంశాన్ని, ఆమె యొక్క జీవిత పఠనాన్ని, ఆమె యొక్క జీవిత చరిత్రని భవిష్యత్ తరాలకు ఏ విధంగా అందిస్తారో ఒకసారి. సార్ నమస్కారం సార్, మీ పేరు?
చిట్యాల యాకయ్య.
చిట్యాల యాకయ్య గారు. యాకయ్య గారు, మీరు ఆమె వారసులు కదా, ఏమవుతారు ఐలమ్మ గారు మీకు?
ఐలమ్మ మా పెద్దనాన్నమ్మ.
పెద్ద నానమ్మ గారు. మరి చిట్యాల ఐలమ్మ గారి యొక్క జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, మన యొక్క తెలంగాణ రాష్ట్రము చాలా హంగు ఆర్భాటాలతో ఆమె యొక్క జీవితము, ఆమె చేసినటువంటి త్యాగము, ఆమె చేసినటువంటి ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తి అనేటువంటిది ప్రతి ఒక్కరిలో నింపాలని మన తెలంగాణ పండగగా జరుపుకుంటున్నారు కదా. మరి మీరు వారసులుగా మీకు ఇది ప్రభుత్వం నుండి ఎటువంటి ఆదరణ ఉంది, అలాగే మీకు ఏమి కావాలి, మీరు భవిష్యత్తులో ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాకలి ఐలమ్మ గారు అంటే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు చిట్యాల ఐలమ్మ గారు అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఏ విధంగా మీ కుటుంబానికి కావచ్చు, ఆమె యొక్క వారసులుగా మీరు ఏం అడగదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు, భవిష్యత్తులో మీరు ఏం చేయబోతున్నారు?
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు. భూమి కోసం, భక్తి కోసం, వట్టి చాకరీ విముక్తి కోసం ఆనాడు నిజాం రజాకారులపై తిరుగుబాటు ఎగిరేసింది ఐలమ్మ. ఐలమ్మ పంటను కొంతమంది రజాకార్ గుండాలు, విష్ణూరు దొర దేశముఖ్ అనుచరులు ఆమె స్వతహాగా పంట పండిస్తున్న క్రమంలో ఆ పండిన పంటను దోచుకొని వెళ్ళాలనే కుట్ర చేసి ఆ భూమిని, పంటను కాపాడుకోవడానికి ఐలమ్మ కొడుకులు ఐదుగురు ఐలమ్మకు అండగా ఉండి వారితో పాటు ఈ ప్రాంతంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీ నాయకులు భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, రావి నారాయణ రెడ్డి, అనేక మంది గొప్ప కమ్యూనిస్టు పార్టీ నాయకులు అండతోటి ఆ భూమిని, పంటను కాపాడుకొని వాళ్ళను తరిమికొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఐలమ్మ చేసిన భూపోరాటము అది ఒక తెలంగాణ ప్రాంతానికే కాదు, దేశ చరి దేశంలోనే ప్రపంచంలో కూడా ఐలమ్మ చేసిన పోరాటము చైనా దేశంలోని పుస్తకాల్లో సువర్ణాక్షరాలతో ఇప్పుడు లిఖించబడి ఉంది.
ఐలమ్మ భూపోరాటం వల్ల ఉమ్మడి రాష్ట్రంలో పది లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది ఆ ఐలమ్మ పోరాటాన్ని స్ఫూర్తితోటే. ఇప్పుడు ఆ పోరాటం వల్లనే భారతదేశంలోని కొన్ని ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రానికి ముందు, రాష్ట్రం విడిపోయిన తర్వాత, అవిభక్త రా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉద్యమం కోసం ఉద్యమం జరిగింది. దానికి ఆ ఉద్యమంలో అనేక మంది ప్రాణాలు కూడా సైతం లెక్క చేయక పోరాటం చేసిండ్రు. రాష్ట్రం ఏర్పడింది. ఆ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఐలమ్మ కుటుంబాన్ని ఆదుకున్న దాఖలాలు లేవు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఐలమ్మ కుటుంబాన్ని ఆదుకుంటుందని ఎన్నో ఆశలు ఉన్నాయి. ఇప్పటికీ ప్రభుత్వం ఆదుకుంటుందని వీళ్ళు కోరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐలమ్మ కుటుంబం సభ్యులను, ఐలమ్మ కుటుంబాలను ఆదుకోవాలని వీళ్ళందరూ వేచి చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెట్టడం అది మా కుటుంబానికే కాకుండా ఈ పాలకుర్తి తెలంగాణ ప్రజలకు మా గర్వకారణంగా మేము చెప్పుకుంటున్నాం. మేమంతా హర్ష వ్యక్తం చేస్తున్నాం. అదే సందర్భంలో కుటుంబం ఆర్థికంగా బలోపేతం చేయకుండా వాళ్ళు ఇప్పటికీ ఇళ్లల్లో పని చేసుకుంటూ దుర్భర జీవితాన్ని గడుపుతూ గడుపుతున్నారు. ఇంకా బట్టలు ఉతుకుంటూ ఐలమ్మ ఐలమ్మను స్ఫూర్తిగా ఈ ప్రభుత్వాలు తీసుకొని వర్ధంతి, జయంతి జరుపుతున్నారు. కానీ ఐలమ్మ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు రావడం లేదు. అందుకోసం ప్రభుత్వాన్ని మేము అందరం వేడుకుంటున్నాం. మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఐలమ్మ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని, తెలంగాణ రాష్ట్రంలోని బడుగు ఐలమ్మ కుటుంబం అంటే ఒక చాకలి వాళ్ళే కాకుండా దళిత్ ఎస్సీలు, బీసీలో ఉన్న అన్ని వర్గాల ప్రజల కోసం ఐలమ్మ ఆ భూపోరాటము ఆ స్ఫూర్తిగా తీసుకొని అన్ని వర్గాల ప్రజలకు ప్రజలు ఐలమ్మకు అండగా ఉండడం వల్లనే ఐలమ్మకు చరిత్రలో ఈ గుర్తింపు వచ్చింది. అయితే ఇది సందర్భంలో ఐలమ్మ కుటుంబం ఎంతమంది ఉన్నారు, ఐలమ్మ వారసులు ఎంతమంది అనేది సమాజానికి తెలవడం కోసం ఇటీవల సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ తల్లి ఐలమ్మ ఫౌండేషను ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు ఏర్పాటు చేసుకొని మొదట ఆవిర్భావ సభ కూడా అక్కడే జరుపుకున్నాం. దానికి ఐలమ్మ కుటుంబం సభ్యులందరూ ఆ ఫౌండేషన్లో సభ్యులుగా ఉన్నారు.
ఫౌండేషన్ ఏర్పడింది, కానీ ఫౌండేషన్ ముందుకెళ్ళాలంటే దాని ఆర్థిక వనరులు కావాలి. దానికి ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆ ఫౌండేషన్కు అండగా ఉండి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆర్థికంగా వనరులు అందిస్తే సమాజంలో జరిగే జరిగే అరాచకాలు కానీ, తర్వాత ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఈ ఫౌండేషన్ ముందుకెళ్తుందని ఐలమ్మ యొక్క కీర్తి ప్రతిష్టలు భారతదేశం మొత్తం నలుదిశల నలుదిశలా చాటి చెప్పేలా ఈ ఫౌండేషన్ మేము తీసుకుపోవడానికి అందరికీ సహకారం సహకరించడానికి ఈ జాతీయ స్థాయిలో ఉన్న అన్ని వర్గాల అన్ని బడుగు బలహీన వర్గాల నాయకులు కానీ, తర్వాత మేధావి వర్గం కానీ ఈ ఫౌండేషన్కు పూర్తి సహాయ సహకారాలు అందించాలని వేడుకుంటున్నాం.
పేరు?
నా పేరు చిట్యాల యాకయ్య,
ఫౌండేషన్ పేరు?
తెలంగాణ తల్లి ఐలమ్మ ఫౌండేషన్. సమాజంలోని సమాజానికి సేవ చేసేందుకు ఈ ఫౌండేషన్ ఎంతో దోహదపడుతుంది. రాష్ట్ర దేశంలోని జాతీయ సంఘాలు కూడా ఈ ఫౌండేషన్కు ఉపయోగపడాలని మేము వేడుకుంటున్నాం.
వారం జీబు తోలి అక్కడి నుంచి జీబు తోలి తీసుకుపోయినారు నన్ను. పెద్ద ఎత్తున బహిరంగ సభ జరిగింది. వారం రోజులు ఉంచుకున్నారు. ఆ బి నరసింహారెడ్డి ఇంటనే పండుకున్నాం, అందులోనే తిన్నాం, అన్నీ ఉన్నాం.
ఎవరెవరు?
ఐలమ్మ నేను ఉన్నాక వచ్చినప్పుడు చీర చీర పెట్టి తోలేరు, సుట్ట గొడవలు గుర్తు చీరలు.
ఉమ్, ఉమ్.
ఆ చీర అయితే దాన్ని ఆమె చచ్చిపోయినాడు, ఆమె కట్టించినాం. వారం రోజులు ఉన్న అప్పుడు నా పిల్లలు చిన్న పిల్లలు అయినా విడిచిపెట్టిపోయి వారం రోజులు నా సభ అంత పెద్ద సభ జరిగింది, బహిరంగ సభ.
ఏం సభ? ఏ పార్టీది?
ఇది కమ్యూనిస్ట్ పార్టీదే.
ఉమ్,
అక్కడి నుంచి జీబుదలు తీసుకుపోయారు, మళ్ళీ తీసుకొచ్చి తోలిపోయారు. మళ్ళీ సరాజ్యం నరసింహారెడ్డి ఐలమ్మ చచ్చిపోయినాడు సుధా వాళ్ళు వచ్చిండ్రు, వచ్చి చూసిపోయిండ్రు.
ఉమ్. ఏమవుతారా ఐలమ్మ గారు మీకు?
అమ్మమ్మ అవుతుంది మా తల్లి,
ఉమ్, మీ అమ్మ. ఉమ్,
వాళ్ళ పెద్ద కొడుకు కోడలు నేను.
ఉమ్, సంతోషం.
భావితరాలకు ఈ ఫౌండేషన్ ఉపయోగపడుతుంది. వారి వారిని చైతన్యం చేసేందుకు, బడుగు బలహీన వర్గాలను చైతన్యం చేసేందుకు ఈ